సమాజ శ్రేయస్సుకు కిశోరి బాలికల వికాసం అత్యంత అవసరమని సఖీ సెంటర్ అడ్మిన్ అన్నారు నెల్లూరు జిల్లా కలువై జడ్పీ హై స్కూల్లో కిశోరి బాలికల వికాసం కార్యక్రమాన్ని నిర్వహించారు ఈ సందర్భంగా సఖీ సెంటర్ అడ్మిన్ షానాజ్ మాట్లాడుతూ ఆడపిల్లలకు పదకొండు సంవత్సరాల నుంచి పద్దెనిమిది సంవత్సరాల మధ్య వయసు అత్యంత విలువైందని ఈ సమయంలో వారు శారీరకంగా మానసికంగా ఎదిగేందుకు సమాజం పట్ల పూర్తి స్థాయిలో అవగాహన కల్పించడం ప్రతి ఒక్కరి బాధ్యదాని ఆమె తెలిపారు సోషల్ మీడియా సినిమాల ప్రభావం బారిన పడకుండా ఆడపిల్లలను సమాజంలో అన్ని రంగాల్లో రాణించేందుకు నిర్దిష్ట లక్ష్యాల వైపు వారిని నడిపించాలని పిలుపునిచ్చారు ఆడపిల్లల భద్రతా రక్షణకు అందరూ సవిష్టిగా కృషి చేయాలన్నారు ఇతర వ్యాపకాల పట్ల ఆకర్షితులు కాకుండా సమాజంలో జరుగుతున్న దుష్పరిణామాలను మంచి చెడులను వారికి వివరించాలని సూచించారు ఈ కార్యక్రమంలో సఖీ కేస్ వర్కర్ శారదా పారామెడికల్ లీలావతి సం అంగన్వాడీ సూపర్వైజర్లు రాజేశ్వరమ్మ పద్మ స్కూల్ హెచ్ఎం అబ్బాస్ అలీ విద్యార్థులు పాల్గొన్నారు నమస్కారం అండి నా పేరు షహనాజ్ సఖి వన్ స్టాఫ్ సెంటర్ అడ్మిని నేను ఇది ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ స్కీమ్ అనమాట సో ఈరోజు నేను ఇక్కడ జెడ్పీ స్కూల్ కలువైకి వచ్చాను ఇక్కడ పిల్లలకి ఏంటంటే బాల్య వివాహాలు ఫ్రీ మ్యారేజ్ ఫ్రీ ఫ్రీ చైల్డ్ మ్యారేజ్ ఇది మోడీ గారి నినాదానికి హండ్రెడ్ డేస్ ప్రోగ్రామ్ చేయాలని చెప్పేసి జిల్లా కలెక్టర్ గారు తర్వాత మా జిల్లా ప్రాజెక్ట్ డైరెక్టర్ అన్నా సుజనా గారి ఆదేశాలు మేరకు మేము ప్రతి మండలంలో ప్రతి విలేజ్లో కూడా ఈ క్యాంపులు నిర్వహిస్తున్నాము ఈ ఈ క్యాంపుల నిర్వహణలో ఏంటంటే మేము చైల్డ్ మ్యారేజ్ గురించి ఎక్కువగా మేము అనౌన్స్ చేస్తున్నాము ఈ బాల్య వివాహాలు అరికట్టాలి బాల్య వివాహాలు చేసుకోకూడదు బాల్య వివాహాలు చేసుకోవడం వల్ల వచ్చే ప్రమాదాలు చట్టపరంగా వాళ్ళకి పడే శిక్షల గురించి పిల్లలకి వివరించడం జరిగింది అలాగే బాల్య వివాహాలు ఎక్కడైనా జరుగుతుంటే ప్రివెన్షన్ మీ నుంచే స్టార్ట్ అవ్వాలి మీ నుంచే చెప్పాలి అని చెప్పేసి వాళ్ళకి అవేర్నెస్ ఇవ్వడం జరిగింది వాళ్ళకి సంబంధించిన హెల్ప్లైన్ నెంబర్స్ కూడా వాళ్ళకి చెప్పడం జరిగింది తర్వాత చిన్నపిల్లల మీద అత్యాచారాలు జరుగుతున్నాయి ఈ అత్యాచారాలు అరికట్టడానికి కూడా ఈ చైల్డ్ మ్యారేజ్ వ్యవస్థను కూడా మరుగు మరుగుపడాలి బాగు చేయాలనే ఉద్దేశంతో చిన్నపిల్లల మీద అత్యాచారాలకి ఈ గుడ్ టచ్ బ్యాడ్ టచ్ గురించి కూడా వాళ్ళకి అవగాహన చేయడం జరిగింది అవగాహన కల్పించడం జరిగింది తర్వాత ఈ ఎటువంటి టచ్ చేయడం వల్ల అది బ్యాడ్ ఈవెంట్గా ఫీల్ అవుతారు దాన్ని ఎలా ప్రొటెక్ట్ చేసుకోవాలి అనేది పిల్లలకి కూడా నేర్పించ ప్రాక్టికల్గా కూడా నేర్పించడం జరిగింది తర్వాత ఈ తర్వాత ఈ లైంగిక వేధింపుల గురించి పిల్లలు ఎలా జాగ్రత్తగా వహించాలి ఎలా ప్రివెన్షన్ చేయాలి ఎవరికి కంప్లైంట్ చేయాలి అనే విషయాలు కూడా ఇందులో చెప్పడం జరిగింది వాళ్ళకి హెల్ప్లైన్ నెంబర్స్ కూడా చెప్పాము ఇట్లాగే మేము జిల్లా స్థాయిలో మొత్తం కూడా ప్రతి గ్రామ గ్రామంలో మండలంలో కూడా ప్రతి ప్రాజెక్ట్ వైజ్ నుంచి మా ఇప్పుడు ప్రజెంట్ రాపూరు ప్రాజెక్టు సిడిపిఓ గారు సుగంధ గారి సహాయంతో మేము ఇక్కడికి వచ్చి ఈ ఫ్యామిలీ నిర్వహించడం జరిగింది సో వారందరికీ ధన్యవాదాలు అట్లాగే మా పిడి గారు నా సుజనా గారి గురి అవకాశం ఇస్తుంది ధన్యవాదాలు